స్థానిక సంస్థలలో బిసి రిజర్వేషన్ నిర్ధారణ ప్రత్యేక బాధ్యతతో కొత్తగా బీసీ కమిషన్ ఏర్పడింది. దీక్షలు విరమించి కలిసి కలుద్దాం. తెలంగాణ వ్యాప్తంగా మరణ నిరాహార దీక్షను బూని బత్తుల సిద్ధేశ్వర్ మిగతా బీసీ బంధువులకు విన్నపం చేశారు.
బహుజన హితాయ బహుజన సుఖాయ. మీ Rapolu Ananda Bhaskar నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బీసీ బంధువులారా, నాతోటి పౌరులారా, మీ అందరికీ వినాయక చవితి గణపతి పూజ శుభకామన. తెలంగాణ వ్యాప్తంగా వెనుకబడిన తరగతుల బీసీ కులాలు, సబ్బండ వర్ణాలు చైతన్యాన్ని పొందుతున్న తరుణం. బీసీ ఓటుగా ఒక్క గొంతుకగా కదిలే సోయి తెలంగాణ వ్యాప్తంగా బీసీ బంధువులందరికీ కలుగుతున్నటువంటి చైతన్యపూరిత సమయం ఇది. నిన్ననే తెలంగాణ ప్రభుత్వం విశిష్ట వరిష్ట బహుజన గాంధేయవాది శ్రీ జి నిరంజన్ గారిని చైర్మన్గా, యోధులైన నిష్ణాతులైన కొందరు బీసీ బంధువులని సభ్యులుగా బీసీ కమిషన్ని నియమించి స్థానిక సంస్థలలో బిసి రిజర్వేషన్ నిర్ధారణ కూడా వారికి ప్రత్యేక బాధ్యతగా అప్పగించడం గమనించాను. అందుకే ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీకు విన్నపం, తెలంగాణ తెలంగాణ వ్యాప్తంగా బత్తుల సిద్ధేశ్వర్ గారు, మరికొంతమంది బీసీ బంధువులు వివిధ చోట్ల ఆమరణ నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. వారికి నా ప్రత్యేక విన్నపం, ఒక అడుగు పడింది, దయచేసి మీ ఆమరణ దీక్షల విషయంలో తక్షణమే పునరాలోచన చేసి తదుపరి చైతన్య కార్యక్రమంలో కదులుదామని మనవి చేస్తా ఉన్నాను. దాంతోపాటుగా బీసీ కులాలు సంస్కృతి, సంప్రదాయాలు, జీవన ప్రత్యేకతల్ని కాపాడుకుంటూనే బీసీ ఓటుగా రాజకీయ మూలకాన్ని నిర్మించుకోవాల్సినటువంటి గురుతర బాధ్యతని స్వీకరించి బీసీ చైతన్యాన్ని సార్థకం చేసి బీసీ ఓటు కోసం ఒక్క గొంతుకగా, ఒక్క మాటగా రాజకీయ చైతన్యాన్ని సాధించుకునేందుకు కదిలి రావాలని అందరికీ విన్నపం.